నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ థర్టీ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదా. నిశీధుడు పొద్దుపోతూ ఉండడంతో గూడెంలో ఉండే స్త్రీలందరినీ బయటికి రావద్దని, పొద్దుపోయే వేళకి చీమ కూడా సంచరించకూడదని, ఎటువంటి శబ్దాలు చేయకూడదని, ఎవరి గూడెంలోకి వాళ్ళు వెళ్ళిపోయి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించడంతో నిశీధుడు చెప్పినట్టే సాయం సంధ్య వేళకి ఒక్కరు కూడా గూడెం బయట సంచరించట్లేదు. చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా రాకుండా బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరిచేతుల్లో పెట్టుకుని వాళ్ళ కొండదేవరను పరిపరి విధాలుగా ప్రార్థిస్తున్నారు. శివంగి, ప్రతాప్ వర్మ పొద్దుపోవడంతో అక్కడికి దగ్గరలో ఉన్న ఊరికి చేరుకుని పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశారు. చాలా దూరం నుంచి పరుగులు పెట్టిన అశ్వాన్ని అనువైన ప్రదేశంలో ఒక కర్ర పాతి కట్టివేసి సేద తీరేలాగా పచ్చిక బయళ్ళు పక్కగా వేసి గడ్డి, దాన, నీళ్లు కడుపు నిండా పెట్టి ప్రేమగా దానిని కాసేపు నిమిరి తిరిగి ఇద్దరు పూటకూళ్ళమ్మ ఇంటికి వచ్చారు. వాళ్ళిద్దరినీ సాదరంగా లోపలికి ఆహ్వానించింది పూటకూళ్ళమ్మ. మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు అంటూ ప్రతాప్ వర్మ వినయంగా లోపలికి వస్తుంటే, దండాలమ్మా దండాలు అంటూ చెంకలో మూట పెట్టుకుని నవ్వుతూ అతని వెనకాలే అడుగులు వేస్తున్న శివంగిని పరీక్షగా గమనించింది పూటకూళ్ళమ్మ. ఏకవస్త్రంతో ఒళ్ళంతా పొందికగా కప్పుకుని జుట్టంతా పైకి ముడివేసి కాళ్ళకి చేతులకు అంగుళం మేర లావుగా ఉన్న గాజులు లాంటి కంకణాలు ధరించి అడ్డంగా నిలువుగా రంగురంగుల తిలకాలను నుదుటిపై ధరించి అమాయకంగా చూస్తున్న శివంగిని దర్జాగా హుందాగా రాజటీవీ ఉట్టిపడేలాగా నడుస్తున్న ప్రతాప్ వర్మని గమనిస్తూ తన మనసులో మెదులుతున్న చిన్న అనుమానాన్ని తనలోనే ఉంచుకుంటూ వాళ్ళకి స్నానాది కార్యక్రమాలకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసింది పూటకూళ్ళమ్మ. ఇద్దరూ కాలకృత్యాలు తీర్చుకుని వచ్చేసరికి వేడి వేడిగా భోజనం వడ్డించింది. ప్రతాప్ వర్మ చక్కగా అవపోసన పట్టి భోజనం చేస్తుంటే శివంగి వాళ్ళ కొండ దేవరకు మొక్కి కాస్త దూరంగా ఒక పక్కగా కూర్చుని తింటోంది. వాళ్ళిద్దరి ప్రవర్తన గమనిస్తూ, బాబు మీరు చూడడానికి రాజవంశీయుల్లా ఉన్నారు. ఆ అమ్మాయిని చూస్తుంటే ఏదో గిరిజన పిల్లలాగా కనిపిస్తోంది. మీ ఇద్దరూ కలిసి ప్రయాణం చేయడం వెనుక ఏదైనా కథ దాగి ఉందా? పూటకూళ్ళమ్మ అడిగే ప్రశ్న విని చిరునవ్వుతో, అవ్వా, ఆ అమ్మాయిని నేను త్వరలోనే వివాహం చేసుకోబోతున్నాను. మా వేషధారణ బట్టి నువ్వు బాగానే గుర్తించావు. నేను రాజకుమారుడిని, ఆ అమ్మాయి పల్లెవాసం పిల్ల. యువరాజులు అంటున్నారు. మీ పేరు ఊరు తెలుసుకోవచ్చా? తప్పక తెలుసుకోవచ్చు. నేను సువిశాలమైన సింధూర రాజ్యానికి యువరాజుని. ఆ మాట విని అదిరి పడింది పూటకూళ్ళమ్మ. ఆమె ప్రవర్తనలో మార్పు గమనించి ఆమె వైపే పరీక్షగా చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. పూటకూళ్ళమ్మ వెంటనే లేచి ఇంటి ద్వారాలన్నీ మూసి, భోజనం అవ్వగానే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెనక వైపు నుంచి తరలిపోండి చాలా చిన్న స్వరం చేసుకుని చెబుతోంది. ఆవిడలో భయాన్ని గమనించి, ఎందుకని అవ్వా, మీ ఊరిలో వేలకాని వేళలో వచ్చిన పర్యాటకులకు అతిథులకు మర్యాద చేసే ఆచారం లేదా? తప్పకుండా చేస్తాము. కానీ మమ్మల్ని నమ్మి మా ఆశ్రమములో ఉన్న అతిథికి ప్రమాదం అని తెలిసి ఏమీ తెలియనట్టు ఉండలేము కదా ప్రభు. అవ్వా, నీ భయానికి కారణం ఏమిటి? ఈ ఊరిలో నాకు ఎటువంటి ప్రమాదం ఉంది? సహారీ నది సమీపంలో సుచిత్ర మండలానికి అతి సమీపముగా ఉన్న ఈ చిన్ని కుగ్రామముతో సహా అన్నీ ఆవిడ రాజ్యంలో అంతర్గత భాగాలు. ఆవిడే యువరాణి మనోరంజితవల్లి. ఆ పేరు వినగానే ప్రతాప్ వర్మ నొసలు ముడిపడ్డాయి. అవును ప్రభు, మేమందరం ఆవిడ రాజ్యంలో ప్రజలము. మిమ్మల్ని చేరదీసి ఆశ్రయం ఇచ్చానని తెలిస్తే రాజద్రోహానికి ఏ శిక్ష వేస్తారో నాకు అదే శిక్ష పడుతుంది. ప్రజలందరి ముందు విశ్వాసఘాతకురాలు అని నిందిస్తారు. చూడండమ్మా, కానీ ఇప్పుడు నేను మీ అతిథిని. శత్రువైనా సరే ఆశ్రయం కోరి వస్తే తప్పక ఆతిథ్యం ఇవ్వాలి కదా. నిజమే ప్రభు, కానీ తన తండ్రి మరణానికి కారణమైన మీ వంశస్థులను మట్టు పెడతానని తన తండ్రి మాయూకుడి సమాధి సాక్షిగా ఆవిడ శపథం చేసింది. అందుకే మీ మీద ఆనాటి రాత్రి రాజనీతికి విరుద్ధంగా యుద్ధానికి సైతం సిద్ధమయ్యింది. నీతి మీద నిలబడే వాళ్ళకి ఉచ్చం నీచం ఉంటాయి ప్రభు. కానీ ఆవిడ ప్రతీకారంతో రగిలిపోతోంది. తన తండ్రి మరణానికి బదులు తీర్చుకోవాలన్న కాంక్ష విపరీతంగా ఉంది ఆవిడలో. ఈ సమయంలో మీరు మా రాజ్యానికి రావడం విధి లిఖితం. మీ పేరు ఊరు ఎవరి దగ్గర చెప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఆవిడ మాటలు వింటుంటే శివంగికి ముద్ద దిగట్లేదు. ఏం జరుగుతుందో అన్న భయంతో పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని వాళ్ళ సంభాషణ వింటూ ఉండిపోయింది. అవ్వా, వీరుడు ఎప్పుడూ వెన్ను చూపకూడదు. ఎంతటి ప్రమాదం వచ్చినా సరే ధైర్యంగా నిలబడి పోరాడాలే తప్ప శాశ్వతం కాని ప్రాణాల మీద ఆశతో పారిపోవడం కంటే మరణానికి తల వంచడమే మంచిది అని నా అభిప్రాయం. మీరన్న మాటలు నిజమే దొరా. నేను మిమ్మల్ని తల వంచమని చెప్పట్లేదు. అనువుగాని చోట అధికులమనరాదు. ఈ సహారీ రాజ్యానికి యువరాణి మనోరంజితవల్లి. ఇప్పుడు మీరు ఆవిడ రాజ్యంలో ఉన్న సంగతి మర్చిపోవద్దు. మీ రాజ్యానికి వచ్చి ఆవిడ ఓటమిని చవిచూసి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆవిడకి స్థానబలం ఎక్కువ. నిగిడి ముసలి సైతం బయట కుక్కచేత భంగపడిన నీటిలో అనితర సాధ్యమైన ఏనుగుని సైతం మరణానికి చేరువ చెయ్యగలదు. అది స్థానబలము కానీ తన బలము కాదు. ఇప్పుడు ఆవిడకి ఇక్కడ స్థానబలం చాలా చాలా ఎక్కువ. మీరు నన్ను నమ్మి నా ఆశ్రయానికి వచ్చారు. ఈరోజు మీరు నా అతిథి. మీ రక్షణ నా బాధ్యత. ఆవిడ మాటలు వింటూ ఆలోచిస్తున్నాడు ప్రతాప్ వర్మ. కడుపు నిండా ఇద్దరికీ భోజనం పెట్టి వెంటనే మీరు వస్త్రాలు మార్చుకోండి అంటూ కొన్ని వస్త్రాలు తీసుకువచ్చి వాళ్ళ ఇద్దరికీ ఇచ్చింది. చూడండి, బయట మిమ్మల్ని ఎవ్వరు ప్రశ్నించినా భార్యాభర్తలమని చెప్పండి. చూడమ్మాయి, నీ భాష నాగరికతకు చాలా దూరంగా ఉంది కనుక నీవు వీలైనంత మౌనంగా ఉండు అంటూ పలు పలు విధాల జాగ్రత్తలు చెప్పింది. అవ్వా, మీ యువరాణి ఉచ్చం నీచం లేనిదని అంటున్నావు. మరి ఆవిడ పాలనలో మీరందరూ ఎలా ఉన్నారు? అడిగాడు ప్రతాప్ వర్మ. ప్రభు, మంచివాడు చెడ్డవాడు అని మనుషుల్లో రెండు రకాలు ఉండరు. పరిస్థితుల ప్రభావాల వల్లే వాళ్ళు అలా మారిపోతారు. యువరాణి చెడ్డది కాదు, పరిస్థితులు ఆవిడని అలా మార్చాయి. ఆ ప్రతీకార జ్వాలతో ప్రజల యొక్క యోగక్షేమాలు చూడాలన్న ఆలోచన కూడా ఆవిడకి ఉండట్లేదు. ప్రజల బాధలు, వాళ్ళ కష్టాలను ఆలోచించాలన్న విచక్షణ జ్ఞానం కూడా ఆవిడకి లేదు. ఈ రాక్షస పరిపాలనకు ఎప్పుడు అంతం ఉంటుందో అర్థం కావట్లేదు. పూటకూళ్ళమ్మ మాటలు వింటూ ప్రజల అవసరాలను కష్టాలను పట్టించుకోని రాజ్యం సుభిక్షంగా ఎలా ఉంటుంది అవ్వా? మీ దుర్భేద్యమైన జీవితాలకు వెలుగు ఎప్పుడు? అది ఆవిడలోని ప్రతీకారం చల్లారినప్పుడే ప్రభు. ప్రతీకారం అనేది ఒక మనిషికి సంబంధించినది. ఆ ప్రభావం ఇలా ఒక రాజ్యంలో నివసించే ప్రజలందరి మీద ఉండడం చాలా చింతించవలసిన విషయం.
ఆ విచక్షణ ఆవిడకి లేదు. తండ్రి మరణానికి కారణమైన మీ వంశస్థులను అంతరింపచెయ్యడమే తన ప్రథమ ధ్యేయం. అందుకని ఆవిడ నిరంతర పోరాటం చేస్తోంది. మీకు ఏ ఏ రాజ్యాలతో శత్రుత్వం ఉందో తెలుసుకుని వాళ్లతో చేతులు కలుపుతోంది. తస్మాత్ జాగ్రత్త ప్రభు, ఏ క్షణంలోనైనా మీ రాజ్యం మీదకి ఆవిడ దండెత్తి రావచ్చు. అది అసాధ్యం. ఆవిడ ఎన్ని పన్నాగాలు పన్నినా మా రాజ్యం చుట్టూ ఉన్న రక్షణా వలయాన్ని ఛేదించడం ఎవ్వరి వల్ల కాదు, గంభీరంగా అన్నాడు ప్రతాప్ వర్మ. ప్రభు, నిరంతర సాధన చేస్తుంటే ఏదైనా సాధ్యమే కదా. శత్రువుపై దాడి చెయ్యాలంటే వాడి బలహీనత ఏమిటి, బలం ఏమిటి అని తప్పక యోచిస్తారు కదా. మా యువరాణి కూడా అదే పని చేసింది. మీరంటున్న ఆ సురక్షిత రక్షణా వలయాన్ని ఛేదించాలన్న ఉద్దేశంతో తనకి తానుగా తన మరణాన్ని కోరి మదనగిరి మహారాజులైన వీరభద్ర విజయేంద్ర భూపతిని వరించడానికి వెళ్ళింది. ఆ మాట విని ప్రతాప్ వర్మ ఒక్క నిమిషం ఆశ్చర్యంగా ఉండిపోయి వీరభద్ర విజయేంద్ర భూపతి అని యోచన చేస్తూ శివంగి వైపు చూశాడు. వాడే దొరా, వాడే ఆ దుర్మార్గుడు, భయంగా చూస్తూ అంది శివంగి. వీరభద్ర విజయేంద్ర భూపతి చేసిన ఘోరాన్ని తలుచుకుంటూ ఆలోచిస్తుంటే ప్రతాప్ వర్మ రోమాలు మొత్తం నిక్కబొడుచుకున్నాయి. రానున్న ప్రమాదాన్ని తలుచుకుంటే ఎంతమంది ప్రాణాలు పోతాయో అన్న ఆలోచన వెన్నులో వణుకు పుట్టించింది. అవ్వా, ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి గురించి నీకు ఏమైనా తెలుసా? తెలిస్తే దయచేసి నాకు వివరించు. మీ యువరాణి కోరి కోరి అతన్ని ఎందుకు వరించడానికి వెళ్ళింది? మా రాజవంశస్థుల పతనానికి అతను ఎలా సహాయపడగలడు? అనిర్వచనమైన మంత్రశక్తితో కూడిన రక్షణా వలయాన్ని ఎలా ఛేదించగలడు? అంతటి శక్తివంతుడా? చూడండి ప్రభు, ఇప్పటికే మీకు నేను చాలా సమాచారం ఇచ్చాను. మొదటి జాము ప్రవేశించక ముందే మీరు ఈ రాజ్యాన్ని వదిలి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది, భయపడుతూ అంది పూటకూళ్ళమ్మ. అమ్మా, నేను నీకు మాట ఇస్తున్నాను, మా వల్ల నీకు ఎటువంటి ప్రమాదము రాదు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. నువ్వు చేసే సహాయం వల్ల ఇరు రాజ్యాలలో ఉండే ప్రజల ప్రాణాలను కాపాడగలను. ఒకటి మీ రాజ్యము, మరొకటి మా రాజ్యము. మీ యువరాణి మనోరంజితవల్లి కదంబ హస్తాల నుంచి మీకు స్వేచ్ఛ లభిస్తుంది. నేను హామీ ఇస్తున్నాను. మాది మాట తప్పే వంశం కాదు అంటూ గంభీరంగా పలికాడు ప్రతాప్ వర్మ.
ప్రతాప్ వర్మ మాటలు విని యోచన చేస్తోంది పోటుకోళ్ళమ్మ. అమ్మా, మీరు అనుభవిస్తున్న ఈ బానిసత్వం ఈ తరానితో ఆగిపోని నీ సంతానం, వారి సంతానం, వారి వారి సంతానాలకు ఈ బానిసత్వం తరతరాలుగా వెళ్లకుండా ఉండాలి అంటే దీనిని తక్షణమే అరికట్టాలి. అందుకు నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వు. నువ్వు చెప్పే ప్రతి మాట నాకు చాలా అమూల్యమైనది. ఎంతోమంది అమాయకుల ప్రాణాలను కాపాడడానికి నీ మాటలు నాకు ఆసరాగా మారతాయి. దయ ఉంచి సహాయం చెయ్యి అంటూ ప్రాధేయపడ్డాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ పరిపరి విధాల ప్రాధేయపడిన తర్వాత పూటకుల్లమ్మ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ప్రభు, నాకు తెలిసినంత వరకు చెప్తాను. కానీ మీరు రెండవ జాము ప్రవేశించక ముందే వెళ్ళిపోతాను అని నాకు మాట ఇవ్వండి. అప్పుడే నేను మీకు నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తాను. అవ్వా, నీకు నేను మాట ఇస్తున్నాను. రెండో జాము రాకుండానే మేము ఇక్కడి నుంచి తరలిపోతాము. వీరభద్ర విజయేంద్ర భూపతి గురించి ఏ ఒక్క విషయమూ దాచకుండా నీకు తెలిసినది తెలిసినట్టు చెప్పు. ప్రభు, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు నా వయసు ఎనభై సంవత్సరాల పైమాటే. నేను చెప్పే కదా మా అమ్మమ్మల కాలం నాటిది. ఆ వీరభద్ర విజయేంద్ర భూపతిని ఒక్కసారైనా మీరు చూశారా ప్రభు? హా, చూశాను. చూశారా? అయితే చెప్పండి, అతని వయసు ఎంత ఉంటుంది? మూడు పుష్కరాల కంటే ఎక్కువ ఉండదు. శరీర సౌష్ఠవంతో చాలా దృఢంగా కనిపిస్తున్నాడు. కానీ అది నిజం కాదు ప్రభు. కాలం నుంచి ఉద్భవించిన మనం తిరిగి కాలంలోనే కలిసిపోవాలి. అది ప్రకృతి ధర్మం. కానీ ఈ వీరభద్ర విజయేంద్ర భూపతి అనితర సాధ్యమైన మంత్రశక్తిని చేజిక్కించుకుని తన యవ్వనాన్ని కాపాడుకుంటున్నాడు. అవ్వా, నువ్వు ఏం చెప్తున్నావో అర్థం కావట్లేదు. వివరంగా చెప్తాను ప్రభు, సావధానులై చిత్తముతో వినండి. స్వర్గంలో ఉన్న దేవతల నుండి పాతాళ లోకంలో రాక్షసుల వరకు, మధ్య ప్రపంచంలోని మానవులతో పాటు క్షుద్రదేవతల స్థానం భూమిపైన ఉంది. పురాణ గాథల ప్రకారం క్షుద్ర దేవతలు స్వర్గం మరియు మధ్య ప్రపంచంలోని మరింత శక్తివంతమైన దేవతలు మరియు దైవాల పరిచారికా దేవతలు. ఉదాహరణకు క్షుద్రదేవతా వర్గానికి చెందిన సమూహంలో యక్షులు ఒకరు. ఈ యక్షులు కుబేరుని ఆధీనంలో ఉన్నారు. వర్గీకరణలో భాగమైన అర్ధదైవిక జీవులు, గాంధర్వులు, సిద్ధులు, కిన్నెరులు, విద్యాధరులు, అప్సరసలు మరియు ఇలాంటి దైవిక జీవులు. వాళ్ళల్లో రాక్షస జాతికి చెందిన యక్షులను ఆరాధిస్తూ అనితర సాధ్యమైన ఘోర తపస్సు చేశాడు. నిత్యం తన రక్తాన్ని తర్పణగా ఇచ్చేవాడు. యక్షిణీ దేవతలు ప్రత్యక్షం కాకపోవడంతో విసుగు చెంది శీఘ్రంగా ఫలించే తంత్ర సాధకుడుగా మారి తానే ఒక తాంత్రికుడు అయి క్షుద్రదేవత ఆరాధన మొదలుపెట్టాడు. అతని తపస్సు ఫలించింది. మనిషికి మరణం తప్పదని, ఎప్పటికైనా మరణాన్ని స్వీకరించాల్సిందే అని, అలా కాని పక్షంలో తరుణోపాయం మాత్రమే వివరించగలను అని ఆ క్షుద్రదేవత అదృశ్య రూపంలో అతనికి వరం ఇచ్చిందని మా పెద్దలు మాకు అప్పట్లో చెప్పేవారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. అమ్మా, ఆ వరం గురించి మీకేం తెలుసు? ఆ తరుణోపాయం ఏమిటి? ప్రభు, అది చెప్పాలి అంటే నా చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి. అది నిజమో కాదో తెలియదు, కానీ నేను విన్నంత వరకు అది చాలా భయంకరమైన ప్రక్రియ. అవ్వా, అదేంటో నాకు వివరంగా చెప్పండి. అతని గురించి నాకు క్షుణ్ణంగా తెలిస్తే తప్ప అతని దుర్మార్గాలకు నేను అడ్డుకట్ట వెయ్యలేను. భయపడుతున్న ఆ పూటకూళ్ళమ్మకి ధైర్యం చెప్తూ అన్నాడు ప్రతాప్ వర్మ. మా పూర్వీకుల మాటలను బట్టి నేను విన్నంత వరకు అతను ఏ రోజు స్త్రీని బలివ్వకుండా ఉంటాడో ఆ రోజు అతనికి మరణం తప్పక వస్తుంది. కాని పక్షంలో తన సంతానం చేతిలోనే అతను మరణిస్తాడుట. అందుకనే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు వీరభద్ర విజయేంద్ర భూపతికి ఒక్కరంటే ఒక్కరు కూడా సంతానం లేరు. రాణులు మహారాణులు ఎంతోమంది ఉన్నారు. ఎంతో మందితో స్వర్గ సుఖాలు అనుభవించాడు. కానీ వాళ్ళల్లో ఏ ఒక్కరూ గర్భవతి అయినా ఏ మాత్రమూ కనికరం లేకుండా ఖండ ఖండాలుగా నరికేసేవాడు. అవ్వా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఈ మరణకాండ ఎప్పటి నుంచి జరుగుతోంది? దాదాపు రెండు తరాలకు పైగానేనా? అవును ప్రభు, నమ్మశక్యం కాకపోయినా అదే నిజం. నాకు తెలిసి రెండు తరాలకు పైగానే. ప్రతిరోజు ఒక స్త్రీ శరీరాన్ని మదించి సంభోగన చేసి ఆ స్త్రీ శరీరానికి విపరీతమైన ఆవేదనకు గురి చేసి మకార పంచకాలతో మైథునం, మంత్రం, మద్యం, మంత్రం ముద్రాలతో క్షుద్ర దేవతలను ఆవాహన చేసి స్త్రీ శరీరాన్ని తనకి తర్పణ వదలాలి. మద్య మాంసాలతో నివేదన సమర్పించాలి. పూటకూళ్ళవ్వ భయభ్రాంతులకు గురవుతూ తడబడుతూ తడబడుతూ చెప్తోంది. అవ్వ చెప్తోంది వింటుంటే తన కళ్ళతో మల్లె మరణాన్ని చూసిన దృశ్యం కళ్ళ ముందు కదలాడింది. అవ్వ చెప్తున్న ప్రతి మాట నిజం.
మల్లె శరీరంలో ప్రతి అణువణువును మదింపచేశాడు. తను విపరీతమైన ఆవేదనకు గురి అయ్యి నరాలు తెగిపోతున్నట్లు గావు కేకలు పెట్టింది. అయినా కనికరం చూపించలేదు. మంత్రముద్ర వేసి క్షుద్రదేవతను ఆవాహన చేశాడు. మల్లె రక్తంతో తర్పణ వదిలాడు. నేను చూస్తూ ఉండగానే మల్లె శరీరాన్ని మాంసంగా నివేదన అర్పించాడు. అవ్వ చెప్తున్న ప్రతి మాట నిజం. నేను నా కళ్ళతో చూశాను ఆ ఘోరాన్ని. కానీ అవ్వకి ఇదంతా ఇంత క్షుణ్ణంగా ఎలా తెలుసు అని అనుకుంటూ అదే మాటని అవ్వని అడిగాడు ప్రతాప్ వర్మ. అవ్వా, ఇంత క్షుణ్ణంగా చూసినట్టు ఎలా చెప్పగలుగుతున్నావు? రాజదర్బారులోకి కనీసం మీలాంటి పేదవాళ్ళకి కూడా ప్రవేశం లేదు కదా? అతనిలో చెప్పలేనంత ఆశ్చర్యం. ఎక్కడో మూలన ఉండే ఈ పూటకూళ్ళమ్మకి ఈ విషయం ఎలా తెలిసింది అని. మీరు అంతగా యోచన చేయక్కర్లేదు ప్రభు. స్త్రీ నోటిలో నువ్వు గింజ నానదు అంటారు కదా, అలాగే ఈ విషయం కూడా బయటికి వచ్చింది. ఒకరి నుంచి ఒకరికి, వారి నుంచి మరొకరికి. కానీ ఈ విషయం అందరికీ తెలిస్తే భయభ్రాంతులకు లోనై ఉన్నంతకాలం సుఖంగా జీవించరని, నిత్యం మరణాన్ని తలుచుకుని బాధపడాలని ఆలోచించి అయ్యేదేదో అవుతుంది, విధాత లిఖితాన్ని మార్చడం ఎవ్వరి తరం కాదు అంటూ మా పై తరం వాళ్ళు మా తరంతోనే ఈ రహస్యాన్ని రహస్యంగానే ఉంచమని మాట తీసుకున్నారు. ఇన్నాళ్ల తర్వాత దాదాపు మరణానికి చేరువుగా ఉన్న ఈ వృద్ధాప్యంలో నువ్వు నా ఇంటికి రావడం ఏమిటి? ఆ వీరభద్ర విజేంద్ర భూపతి గురించి నన్నే అడగడం ఏమిటి? నిజంగా ఇదంతా విధాత లిఖితం కాక మరి ఇంకేమిటి? ఇంకొన్నాళ్ళాగితే నేను కూడా మరణించేదానిని. నాతో పాటు ఆ రహస్యం కూడా మట్టిలో కలిసిపోయేది. అవ్వా, ఇంత జరుగుతున్నా ఊర్లో వాళ్ళెవ్వరికీ అనుమానం రాలేదా? నేను విన్నంతవరకు మొదట ఏ అనుమానమూ లేదు. ఉన్నట్లుండి స్త్రీలు కనుమరుగవుతూ ఉండడం చూసి అలజడి అయితే ఉంది గాని రాజు మీద ఎవ్వరికీ అనుమానం రాలేదు. కానీ ఒకరోజు ప్రశాంతంగా చీకటి మాటున నిద్రిస్తూ ఉన్న ఊరు ఉలిక్కిపడింది. రాజదర్బారు నుంచి గావు కేకలు. ఏం జరిగిందో ఏమిటో ఎవ్వరికీ తెలియదు. స్త్రీ ఆర్తనాదాలతో అందరి గుండెల్లో దడపుట్టింది. కానీ ఆ మర్నాడు ఏమీ జరగనట్టే రాజు ప్రవర్తన.
అలా రోజు పొద్దు పోగానే ఒక స్త్రీ ఆర్తనాదాలు వినిపిస్తూ ఉండేవి. చిన్నగా ప్రజలలో అనుమానం మొదలయ్యింది. పొద్దుపోతూ ఉండగానే స్త్రీలు కనుమరుగవుతున్నారు. రాజదర్బారు నుంచి స్త్రీ ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరాలు, కొన్ని వందల మంది స్త్రీలు. ఒకరోజు ఒకరోజు అందరూ మాటా మాటా మాట్లాడుకుని గుంపు కట్టుకుని రాజుపై దండయాత్రకు వెళ్ళారు. కానీ ఒక్కరు కూడా తిరిగి రాలేదు. ఏ ఇంటి నుండి వీరుడు బయలుదేరాడో ఆ ఇంటి గుమ్మం ముందు ఆ వీరుడి తల ఎగిరిపడింది. ఎన్నోసార్లు ఎంతోమంది వీరులు దండయాత్రకు వెళ్ళారు. కానీ మరణాన్ని వరించారు. అనితర సాధ్యమైన అతని మంత్రశక్తి ముందు సామాన్యులు ఎలా నిలబడగలరు? అప్పటి నుంచి ఈ వీరభద్ర విజయేంద్ర భూపతి ప్రాణాలతోనే ఉన్నాడు. తరాలు మారుతున్నా తరగని ప్రాయంతో ఉంటున్నాడు. అతనిని పెళ్లి చేసుకున్న స్త్రీలందరూ వృద్ధాప్యం దాపరించి మరణించారే తప్ప ఇతను మాత్రం అలాగే ఉండిపోయాడు. అవ్వ చెప్పేది వింటూ శివంగి, ప్రతాప్ వర్మ స్థాణువుల్లాగా నిలబడిపోయారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.